కొన్ని జరగమ్మ, జర జరుగు.
జరుగు రాములు. ఈ రోజు అయితే ముగ్గు పోయడం జరిగింది. రేపటి నుంచి అయితే ఇల్లు కట్టడం స్టార్ట్ అవుతుంది. ఇంకా తవ్వుతారేమో కదా, మొక్కురు మంచిగా మంచిగా కావాలి మాకు. మా జీవితంలో మొదటి మెట్టు అనమాట ఈ ఇల్లు. మా మొదటి కోరిక కూడా ఇల్లే అనమాట. ఒక్కొక్క కోరిక ఒక్కొక్క కోరిక అన్ని మా తమ్ముడి మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరైతే మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
తోడాలా ఇక? కట్నం పెట్టాలా? ఎంత?
కట్నం పెట్టాలా?
అమ్మనే.
ఆగి సేవ్ చేయి.